హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేమంతా బాగున్నాం, మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇదిగో చూడండి, ఒక చక్కని సాంప్రదాయానికి మా వినాయక చవితి ఉత్సవ కమిటీ శ్రీకారం చుట్టింది. స్థానిక మెయిన్ రోడ్లో వర్తక వ్యాపారులు అలాగే ఇతరులు అందరూ కలిసి, మెయిన్ రోడ్లో ఉన్న వాళ్ళంతా కలిసి ఇక్కడ వినాయక ఉత్సవాలు 3 రోజులు చేశారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా హిందూ సాంప్రదాయాన్ని ఇక్కడ పుణికిపుచ్చుకున్నట్లుగా చక్కని సాంప్రదాయ నృత్యాలతో అలరించారు నిమజ్జనం రోజు. అలాగే నిర్వహించిన రోజుల్లో కూడా వీరు కోలాటం, అలాగే భజన కార్యక్రమం, అలాగే హరే రామ హరే కృష్ణ నామజపంతో చాలా చక్కగా ఈ కార్యక్రమాలు నిర్వహించారు. ప్రస్తుత కాలంలో డీజే సౌండ్స్, అలాగే ఏవో సినిమా పాటల డ్యాన్సెస్తో ఈ వినాయక ఉత్సవాలు, నిమజ్జనం అంతా కూడా కోలాహలంగా నిండిపోతున్న సమయంలో ఈ మెయిన్ రోడ్లోని వీరు చాలా చక్కని సాంప్రదాయానికి తెరతీశారు. నిజంగా ఇది అందరూ మెచ్చుకోవాల్సిన విషయం. ఇది కొన్ని దగ్గరలో కూడా మనకు కనిపిస్తుంది. అది మనకి నిజంగా సంతోషించదగ్గ విషయం. దీన్ని అందరూ కూడా పాటిస్తే చాలా బాగుంటుందని అభిప్రాయాలు కూడా వచ్చాయి. చూడండి, లేడీస్ ఎంత చక్కగా కోలాటాన్ని ఇక్కడ చేస్తున్నారో చాలా ఆనందంగా అనిపించింది. ఈ దృశ్యాలన్నీ కూడా నిజంగా వినాయక ఉత్సవానికి ఎంతో ఆకర్షణీయంగా, అలాగే ఎంతో భక్తి శ్రద్ధలతో చేసినట్లుగా అనిపించింది. వాళ్ళు చక్కగా పసుపు చీరలతో కోలాటం చేయటం అనేది ఎంతో ఆకర్షించింది అందరినీ కూడా. చూడండి ఒకసారి అంతా కూడా ఈ విధంగా వినాయక చవితిని, వినాయక ఉత్సవాల్ని జరుపుకోవడం అనేది నిజంగా ఆ మెయిన్ రోడ్ వారికి నిజంగా గొప్ప విషయమని వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా చాలామంది అభినందిస్తున్నారు. అలాగే నిమజ్జనం రోజు కూడా చాలా చక్కగా ఆ నిమజ్జన కార్యక్రమాన్ని చేయటం జరిగింది. అక్కడ భజన కార్యక్రమం, హరే హరే రామ హరే కృష్ణ ఇలా చేస్తూ నిమజ్జన కార్యక్రమాన్ని కూడా చాలా చక్కగా నిర్వహించారు. మరి అందుకోసమే ముఖ్యంగా ఈ ప్రత్యేకమైన వీడియో దానికోసమే చేయడం జరుగుతుంది. దీన్ని చాలామంది ఇంప్లిమెంట్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
చూడండి, ఇది ముఖద్వారం వరకు కూడా ఈ ఊరేగింపు అనేది సాగింది. హరే రామ హరే కృష్ణ నామజపంతో చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్యంగా లేడీస్ అంతా కూడా, ఆడవాళ్ళంతా కూడా తెల్లని వస్త్రాలు ధరించారు, చీరల్ని. అలాగే మగవారంతా కూడా తెల్లని షర్ట్లు వేసుకోవడం జరిగింది. చూడండి ఒకసారి. అలాగే మెడలో చక్కని కాషాయం రంగు కండువా కూడా వేసుకున్నారు. చూడడానికి కూడా చాలా ఎంతో ఆకర్షణీయంగా కనిపించారు. అలాగే ఒక భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా గొప్ప విషయం. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ శ్రీ బొత్తాడ గౌరీ శంకర్రావు, అలాగే ఉప సర్పంచ్ కిషోర్, అలాగే దోస్త్ మేర దోస్త్ సభ్యులు, వర్తక సంఘ సభ్యులు, వైశ్య సంఘ సభ్యులు అందరూ కూడా, అలాగే యువత అందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అయితే వీడియో చేయటానికి కారణం ఏంటంటే, ఇటువంటి సాంప్రదాయం అనేది నిజంగా పుణికిపుచ్చుకుంటే చాలా చాలా బాగుంటుందని ఎంతోమంది అభిప్రాయం వ్యక్తం చేశారు. కాబట్టి ఈ వీడియోని చేయటం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే మీ అంతా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ముఖద్వారం అండి, గుమ్మలక్ష్మీపురం ముఖద్వారం. ఇది సుమారుగా 18 లక్షల రూపాయలతో దీన్ని నిర్మించడం జరిగింది. Thank you.